Medchal జిల్లా Kandlakoya సీఎంఆర్ కాలేజ్లో మహిళా కమిషన్ సభ్యులు విచారణ చేపట్టారు. మహిళా కమిషన్ సెక్రటరీ పద్మజారమణి మాట్లాడుతూ విద్యార్థులను విచారించి రాతపూర్వకంగా వివరణ తీసుకున్నామని తెలిపారు. సీఎంఆర్ కాలేజీకి నోటీసులు అందజేశామని, ఆధారాలు సేకరించి మహిళా కమిషన్ కి అందజేసి పూర్తి వివరాలతో నిజ నిజాలు వెల్లడించి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
తర్వాత మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి డీటెయిల్స్ అన్ని కూడా మేము సేకరిస్తున్నాము. అవన్నీ కూడా చైర్పర్సన్ గారికి సబ్మిట్ చేస్తాము. మేడం చైర్పర్సన్ గారు సుమోటోగా తీసుకొని నోటీసెస్ ఇష్యూ చేయమన్నారు. అది కూడా ఇష్యూ చేయడం జరిగింది. అనుకోకుండా మేడం అందుబాటులో లేరు కాబట్టి వారి తరఫున నేను ఇక్కడ రావడం జరిగింది. మా సిబ్బంది
మేడం, ఈ విచారణలో ఏమేమి తేలింది మేడం?
ఇంకా అదంతా మేడం వచ్చిన తర్వాత చూసుకుంటారండి.
నోటీస్ ఇచ్చారా మేడం ఇప్పుడు మేనేజ్మెంట్?
నోటీస్ ఇచ్చినామండి, ఇస్తున్నాము. సీరియస్ యాక్షన్ ఉంటుందని కూడా మేడం చెప్పారు.
ఇప్పుడు విద్యార్థులు ధర్నా విరమించటేనా?
అది తెలియదండి. విద్యార్థుల ధర్నా గురించి మేము చూడలేదు. ఇక్కడ ఏం జరిగింది, యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చినాము. ఏ పొరపాటు జరిగినా కూడా దాని మీద సీరియస్ యాక్షన్ అనేది తప్పకుండా కమిషన్ తరఫున తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఎంతమంది విద్యార్థులను విచారించారు మేడం ఇప్పటిదాకా?
చాలా మందితో మాట్లాడినామండి.
వాళ్ళ ఆరోపణలు ఏం చేస్తున్నారు మేడం? వాళ్ళు మీకు ఏం చెప్పారు వాళ్ళ?
ఇప్పుడు నేను దాని మీద నిర్ణయం తీసుకొని అది యాక్షన్ తీసుకునే పవర్ నాకు.